Hi viewers, welcome back to Khammam real estate. నేను మీ రాజేష్ గుడపు. మీకు చూపించే ఒక ప్రాపర్టీ అండి, చాలా అద్భుతమైన ప్రాపర్టీ. బస్ స్టాండ్ కూడా చాలా నియర్లో ఉంటుంది, కొత్త బస్ స్టాండ్కి. సో ఏరియా పరంగా చూసుకున్నట్లయితే మీరు చూడొచ్చు వీడియోలో. సో కింద త్రిబుల్ బెడ్రూమ్ ఇచ్చేసి పైన వచ్చేసి మనకి ఒక స్లాబ్ చేసి ఒక సింగిల్ రూమ్ అనేది ఇచ్చారనమాట. కొత్త బస్ స్టాండ్ బైపాస్ రోడ్కి జస్ట్ మనం నడుచుకుంటూ పోయినా సరే రెండు నిమిషాల్లో కొత్త బస్ స్టాండ్లో ఉండొచ్చు అనమాట. సో ఇక్కడ ఏంటంటే మనకి బోర్ అనేది లేదు. బోర్ లేకపోయినా సరే మనకి ఏంటంటే బాయ్ అనేది ఉందన్నమాట. బాయికి మీరు మీరు వచ్చినప్పుడు నేను చూపిస్తాను, ఇల్లు చూడటానికి వచ్చినప్పుడు బావిలో పై వరకు ఎంతవరకు నీళ్ళు ఉన్నాయో మనకి చేతికి కూడా అందేటట్టు ఉన్నాయండి. సో చుట్టుపక్కల అందరూ కూడా ఈ బావిలో నీళ్ళు అనేది యూజ్ చేస్తారు. సో వాటర్ పరంగా అయితే మనకి ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. సో ఇది వచ్చేసి మొత్తం కూడా హాల్ అనమాట. సైడ్కి వచ్చేసి మనకి కిచెన్ రూమ్ అనేది ఇచ్చారు. ఈ కిచెన్ రూమ్లో నుంచి మనకి మీకు క్లారిటీగా మళ్ళీ ఒకసారి చూపిస్తానండి. ఇట్ల నుంచి కూడా మనం ఏంటంటే ఒక రూమ్ లాగా చేసుకోవచ్చు. అదేంటంటే మనం డైనింగ్ ఏరియా లాగా మనం పెట్టుకోవచ్చు అనమాట. మీకు ఇట్ల నుంచి డైనింగ్ ఏరియా అనేది తీసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి ఏంటంటే హాల్లో నుంచి మళ్ళీ ఒకసారి మీకు చెప్పిన రూమ్ అనేది తీసుకుని చూపిస్తాను. ఇంకో మీకు వీడియోలో చూపించేది ఏంటంటే హాలు, కిచెను, బెడ్రూమ్ మాత్రమే. బ్యాక్ సైడ్ కలర్స్ వేస్తున్నారు. సో దానివల్ల ఏంటంటే లాక్ వేస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఒక రెండు రూమ్స్ అనేది ఉంటుంది. టోటల్గా మనం తీసుకున్నా సరే ఒక త్రీ బెడ్రూమ్, డబల్ బెడ్రూమ్ కాదు, త్రిబుల్ బెడ్రూమ్ త్రిబుల్ బెడ్రూమ్ అనేది మనకి ఈ ఇంటికి అనేది కింద ఉందన్నమాట. పైన వచ్చేసి మనకి స్లాబ్ చేసి ఒక సింగిల్ రూమ్ అనేది. వీడియో మధ్యలో వచ్చినందుకు క్షమించండి. ఇప్పటి వరకు మీరు ఈ వీడియో కంటిన్యూగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ మీకు నచ్చుంటుంది. సో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ ఎవరైనా సరే మంచి ప్రాపర్టీ కోసం సెర్చ్ చేస్తున్నారు అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. మీకు మన ఛానల్ ద్వారా మీకు వర్త్ అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you. Let's continue the video.
ఈ జీ ప్లస్ వన్ ఇల్లు అండి. ప్రజెంట్ అయితే మనకి బస్ స్టాండ్కి ఎదురుగా రమణగుట్ట ఏరియా ఉంది. నాకు తెలిసి అయితే మీ అందరికీ తెలిసే ఉంటుంది, రమణగుట్ట ఏరియాలో ఉంటుంది అనమాట. ఈ ప్రాపర్టీకి లోన్ వచ్చేసి ప్రైవేట్ లోన్ అనేది మనకు వచ్చేస్తుంది. మీకు బ్యాంకు వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఆ బ్యాంక్ ద్వారా మీరు వెళ్ళి లోన్ అనేది చేయించుకోవచ్చు. లేదు సార్ అది కూడా మీరే చేయండి అంటే మనకు తెలిసిన బ్యాంక్స్ అనేది చాలామంది ఉన్నారు. సో లోన్ అనేది కూడా మనం అనేది ఇప్పిస్తాము. సో ఆ విషయంలో మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో ఇది వచ్చేసి మొత్తం కూడా ఏంటంటే స్లాబ్ పైన ఒక సింగిల్ రూమ్ అనేది ఇచ్చారు. సైడ్కి వచ్చేసి మనకి చిన్నపాటిది ఒక వాష్రూమ్ అనేది ఇచ్చారనమాట. సో మనం కావాలనుకుంటే మనం పైన కూడా కట్టుకోవచ్చు. కన్స్ట్రక్షన్ పరంగా చూసుకున్నట్లయితే చాలా బాగుందండి. ఓనర్ కూడా చాలా దగ్గరుండి కట్టించుకున్నారనమాట. ఆ పిల్లర్ సైజ్ కూడా మీరు చూసుకోవచ్చు. స్లాబ్ మనకి చూడండి అండి ఒకసారి, మీకు డైరెక్ట్గా వీడియో కంటే ఒకసారి డైరెక్ట్గా వచ్చి చూడండి. మేము స్వయంగా వచ్చి మీకు ఇల్లు అనేది చూపిస్తాము. సో మెయిన్ రోడ్ కూడా చాలా
నియర్లో ఉంటుంది కొత్త బస్ స్టాండ్కి.
చుట్టూ లొకేషన్, అలాగే మనకి మెయిన్ రోడ్కి ఎంత డిస్టెన్స్లో ఉందని ఒకసారి చూపించడానికి అనేది మీకు పైకి తీసుకొచ్చాను. ఒకసారి చూపిస్తానండి. మీకు వెహికల్స్ పోయేది కూడా మీకు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే మాత్రం వెహికల్స్ పోయేది కూడా మీకు క్లారిటీగా అనేది కనిపిస్తూ ఉంటుంది. చుట్టూ లొకేషన్ అండి. ఇక్కడ కొత్త బస్ స్టాండ్కి ఎదురుగా అనేది మీకు ప్రైస్ ఎంత ఉందని సపరేట్గా చెప్పాలని అవసరం లేదు, ఎందుకంటే మీకు తెలిసే ఉంటుంది. గజం వచ్చేసి మనకి వన్ ల్యాక్ వరకు దగ్గర అనేది నడుస్తూ ఉంటుంది. సో ఒకసారి మీకు జూమ్ చేసి చూపిస్తానండి. వెహికల్స్ పోయేది అంటే కొత్త బస్ స్టాండ్ అనమాట. సో మ్యాక్సిమం అక్కడికి ఇక్కడికి వచ్చేసి మనకి టూ మినిట్స్, జస్ట్ టూ మినిట్స్లో మనకు వాకబుల్ అనే డిస్టెన్స్ ఉంది. సో ఫిఫ్టీ ల్యాక్స్ అనేది చెప్తున్నారండి, నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి.